శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 119 కీర్తన 97వ వచనం. నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రియముగానున్నది, దినమున నేను దాన్ని ధ్యానించుచున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నామాన్ని బట్టి మహిమ చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క ధర్మశాస్త్ర గ్రంథము దినమెల్లా ధ్యానించినప్పుడు మానవులకు సంతోషమును, సమాధానము, ఆరోగ్యము, ఆశీర్వాదము కలుగుతూ ఉంది. నిజమే, దేవుని వాక్యంలో భక్తుడైనటువంటి దావీదు గారు తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును చదివినప్పుడు సంతోషము కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. అంత మాత్రమే కాదు, కానీ ఈ లోకములో దేవుడు మానవులను నడవలసిన మార్గం నడిపించి దీవించగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. ఓ విశ్వాసగా సహోదరి సహోదరునిగా అనుదినము ఆ ప్రభు వాక్యాన్ని చదువుతూ, ధ్యానిస్తూ, ఆధ్యాత్మిక జీవితంలో అభివృద్ధి చెందుతూ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి దీవించును కాక. ఆమేన్. ప్రేమ నమ్మకం తండ్రి, స్తోత్రాలు. వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించినందుకు కృతజ్ఞతా స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడై ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.